నా పేరు జిల్లా హరి కుమార్, సన్నాపు జిల్లా రాజయ్య, పెద్ద షాపూర్ మండల్, శంషాబాద్, రంగారెడ్డి జిల్లా. తెలంగాణ గ్రామీణ బ్యాంకుల రుణం తీసుకున్నా నేను యాభై వేలు యాభై వేలు రుణం మాఫీ అయింది. మాకు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు వచ్చినాక మాకు అన్ని అనుకూలంగా చేస్తున్నాడు. రైతులకు ధన్యవాదాలు తెలుపుతున్నాను ముఖ్యమంత్రి గారికి.
నా పేరు జ్ఞానేశ్వర్ సన్నా రామస్వామి. నాకు ఇరవై నాలుగు గుంటల పొలం ఉన్నది. బ్యాంకులో రుణం నలభై వేల రుణం తీసుకున్నాను. అది గత ప్రభుత్వము బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఆయంలో నాకు ఏ రుణమాఫీ కానీ ఏది కానీ దానికి సంబంధించిన రుణమాఫీ కాలేదు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రేవంత్ రెడ్డి గారి హామీ ప్రకారము ఈ ఆరు నెలల రుణమాఫీ చేస్తానన్నారు కాబట్టి ఈ నెలలో నలభై వేల రుణమాఫీ జ- జరగడం అయింది. అందుకు నేను రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞత తెలుపుతున్నాను.